ఒక్క బాబా పోయిండే.
అమ్మో అమ్మో, మీ బాబాగారు వెళ్ళిపోయారా? గారికి ఎటకారం ఎక్కువ అనుకుంటా.
గారు ఎతకారం కాదు ఎటకారం.
ఏదో కారం లేకని రాని మరిది గారు.
అయితే కోడి మేక గారె బూర ఏం లేవా?
ఈ చిత్రంలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితం మాత్రమే, ఎవరినీ ఉద్దేశించి తీసినవి కాదు.
బాబాయ్ ఎటు పోతున్నావు బాబాయ్?
ఇక్కడికి వెళ్తానమ్మా సెంటర్కి వారికి.
కొంచెం నా బ్యాగ్ ఇంటి దగ్గర పెట్టేసుకోరా బాబాయ్.
ఏందమ్మా ఎంత లేటుగా వస్తున్నావు ఏందమ్మా మరి దసరాకి?
పంపించావలేమో మొండ కొడుకు.
ఏమంటాడు పంపించడాట వత్తరాట మరి పండక్కి?
వస్తాడేమో.
మరి ఇంత బరువు ఏమున్నాయి మరి ఇందులో?
నీ అల్లుడు గురించి నీకు తెలుసుగా బాబాయ్, ఎవరు దుప్పట్లు కప్పుకోడు, అందుకే దుప్పట్లు కూడా పెట్టిండు.
ఓహో, అందుకే ఇంత బరువు ఉంది. సరే తల్లి.
అమ్మా అమ్మా
అమ్మా ఎప్పుడు వచ్చినావమ్మా? ఇప్పుడు నుంచే వస్తాం అనుకుంటే ఇప్పుడు వచ్చినావా? నేను ఇన్ని రోజులు ఎందుకు రాలేదే?
ఏముందే నీ అల్లుడు గురించి తెలిసిందేగా.
ఉండి ఉండి ఆ దిక్కుమాల అల్లుడికి ఆ కట్ట పెట్టిన మరి నేను. సరే నువ్వు ఇంట్లోకి పో, నేను బ్యాగ్ పట్టుకుని వస్తా.
అమ్మా అమ్మా,
అవే అల్లుడుగా ఒక్కదానివే వచ్చినావు ఎండలో పడి.
నాకేదో పని ఉందంట అమ్మ, 2 రోజుల తర్వాత వస్తాడంట.
ఎండలో పడి వచ్చిన కొన్ని నీళ్ళు తాగుదూరా.
అమ్మ చెల్లె రాలేదని.
వచ్చిందే.
ఇప్పుడు వచ్చినవే?
ఇప్పుడే వచ్చింది. ఏంటే విశేషాలు?
దా కూర్చొని మాట్లాడుకుందా.
ఏంటే ఎప్పుడు వచ్చినవి?
నీకన్నా ముందే వచ్చానక్క.
ముందంటే 2 రోజుల ముందా 4 రోజుల ముందానే?
మీ మరిది అంత ముందే పంపించడే.
మీ బావగారు అంతకంటే ఎక్కువేనే.
ఏం చేద్దాం అక్క, మన పరిస్థితి ఇలా ఉంది.
ఏంటి ఏం చేస్తున్నారు? అంతా బాగేనా?
ఎడ్డం అంటే తెడ్డం అంటాడు, తెడ్డం అంటే ఎడ్డం అంటాడు. అలాంటి అల్లుడు దొరికిండు నీకు. పండగొచ్చి నా బాధలు నీకేం చెప్పేదాన్ని కానీ నాన్నెటిపోయిండు.
వచ్చిన కాడ నుండి నాన్న కనపడలేదే.
2 రోజుల్లో వస్తాను అనుకుంటా ఊరెళ్ళిండే. ఇంత కళ్ళు లేని ఎప్పుడు వస్తారంట?
నా మొగుడు డ్యూటీ నుండి ఇటే వస్తాడేమో.
ఆయన రేపు మధ్యాహ్నం కల్లా రాయాడా?
దిక్కుమాలోడు నా ఉసురు పోసుకోవడానికి ఈరోజే వచ్చి సత్తండు. నేను వస్తే ఆయన సేవలు చేయడమే సరిపోతుంది, బతుకమ్మ ఇప్పుడు ఆడాలి.
రాని రాదే, వస్తానన్న వద్దంటవా?
ఏమో కానీ వాళ్ళ జోలు మనకెందుకు కానీ ఏమైనా ముచ్చట ఉంటే చెప్పరాదు.
ఏం చెప్పేదే, మీ అయ్య రోజు పీకలు దాకా తాగుతాండు.
ఏందమ్మా నాన్న ఇంకా అట్లనే తాగుతుండా?
అవన్నీ ఎందుకులే కానీ పండక్కి ఏం చేసి పెట్టాలో చెప్పండి.
ఏదో ఒకటి చేయరా. అదే
అమ్మ అర్షలు చేయమ్మ.
చేత్తలేవే.
పావే ఇంట్లోకి పోయి టీవీ చూసుకుంటూ కూర్చోండి.
అమ్మో నా మొగుడు వస్తాడు, వాడికి ఎదురు పో లేనిపోని కొలుపు. నేను ఏడే కూర్చొని ఉంటా.
ఎందుకక్క బావ అంటే నీకు అంత భయం?
కంగారు పెడతావు ఎందుకు, వస్తాడుగా సొద్దులే.
మనకెందుకులే అమ్మ, లోనకు పోదాంపా.
వాడికి ఎంతకీ రాలే కానీ నేను ఇంట్లో పోతా.
ఏమే ఏం చేస్తాను లోన?
అక్క బాగా వచ్చిందే, ఇంక ఇంట్లోనే ఉన్నావు.
ఏవండి ఇదేనా రావడం?
ఏం లేదే, మళ్ళీ ఇంటికి పోయి ఫోన్ చేసి వస్తానని చెప్తా, వెళ్తానా.
ఏవండి రాండి రాండి.
ఇప్పుడే ఎప్పుడు వచ్చినా అడిగిన మళ్ళీ చెప్పొత్తడానికి పోతా ఉంటే మళ్ళీ ఎందుకు పిలిచినవే?
ఏవండి తప్పైపోయింది, రాండి రాండి.
సరే ఇక బ్యాగ్ పట్టుకో, వచ్చిన ఇంకెటు పోవాలి.
రాండి మంచంలో కూర్చోండి.
మంచంలో కూర్చోమంటే మంచంలో కూర్చోకుండా కింద కూర్చుంటున్నా అని.
ఏవండి టీ కావాలా?
లేదే, చేతులు చాపి అడుక్కునేదాకా పోయి ఒక టీ.
ఏవండి తెత్తన తెత్తన కోప్పడకండి.
ఏమే తిట్టినన్ని కోపంలో చక్కెర బదులు కారం వేసావు.
లేదండి మీకు పంచదార ఎత్తా.
సరే ఏదో ఒకటి తొందర లేవే.
ఇదిగోండి టీ.
అయితే సాసరా ఉత్తి గ్లాస్ పట్టుకొని వచ్చినావు.
మా అమ్మగారి ఇంట్లో కప్పులు లేవండి, అందుకే ఉట్టి గిలాస్ తెచ్చాను.
ఏమే కప్పు లేదని ఉత్తి గ్లాస్ తెచ్చినవా, టీ లేదా?
ఇదిగోండి అండి టీ తెచ్చా.
పండక్కొచ్చిన అల్లుడికి మర్యాద ఎట్లుంది? అల్లుడు వచ్చినసేపు అయినా మామ రాలే అత్త రాలే ఇంతసేపటికి బయటికి
ఏమో అండి అమ్మ పని మీద ఉంది, నాన్న ఊరు వెళ్ళిండు. రాండి అండి లోనికి వెళ్దాం.
రాలేవే లోపలికి, బయటికి పోతా.
ఏమే చిన్నపిల్ల, చిన్న అల్లుడు కూడా వచ్చారా?
ఎప్పుడొచ్చారండి? రాండి లోనకి పోదాం.
నేను నిన్నొచ్చిన, ఇవాళ నువ్వు వచ్చినావు.
గారికి ఎట్కారం ఎక్కువ అనుకుంటా.
గారు ఎతకారం కాదు ఎటకారం.
ఏదో ఒక కారంలే కానీ రాండి మరిది గారు.
అల్లుడు గారు.
అత్తగారు అత్తలే వెళ్ళండి. ఏంట్రా
ఏంటండి?
ఇంకొంచెం దగ్గరికి రా.
అబ్బా నన్ను ఎందుకు కొట్టారండి?
నన్ను నేను చూడలేగా, అందుకే ప్రేమ ఎక్కువ కొట్టినా. ఏంటి నన్నే కొడతావా?
మీరే అండి అని చెప్పింది, ప్రేమ ఎక్కువైతే కొట్టారు కదా నన్ను, అందుకే నిన్ను కొట్టున్నా. నాకైతే ఇంకా ప్రేమ ఉంది మీ మీద.
ప్రేమ తగలడు కానీ ఇప్పుడు కొట్టి కొట్టి చంపేస్తావా? పిసుకురాడు వచ్చి.
మంచినీళ్ళు తాగుదురా అండి, కూర్చోండి. ఇగో తీసుకోండి నీళ్ళు. ఏంటండి నీళ్ళు తీసుకోమంటే తీసుకోకుండా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
దీనికి ఇందాక పీకి బిసుకు పీక బిసుకు అని చెప్పిన, రాత్రులు ప్రేమ ఎక్కువై పీక బిసుకు చంపేసిద్దేమో. లేదు ఏం లేదు, ఇటు నీళ్ళు. గ్లాస్ ఏంటి?
బావగారు వచ్చారు కదా, టీ పోసినట్టుంది అక్క.
పెద్ద అల్లుడికే టీ, నాకేం నీళ్ళ? నేను పోతున్నా.
ఏంటండి ఆగండి, అంత కోపం పనికి రాదు, రాండి.
ఏంటి మరి ఏంటి ఆడికే టీ ఇచ్చి నాకే నీళ్ళు ఇస్తారా?
ఏమండి రాండి రాండి, ఈసారి ఇంకోసారి ఇట్లా చేయండి, రాండి కూర్చోండి.
అమ్మా చిన్న అల్లుడు గారు వచ్చారు, ఏదో ఒకటి చేసి పెట్టు.
ఏంటండి అల్లుడు గారు ఏం కావాలి?
గారెలు బూరలు అవి కాకపోతే మేకలు కోళ్ళు.
అల్లుడు గారు నేను అవన్నీ కాదు, టీ కావాలా టిఫిన్ కావాలా అని అడిగా.
నేను అడిగింది అయ్యే, ఆ గేదెలు తినే పచ్చగడ్డి కాదు.
చిన్నపిల్ల అల్లుడు గారు కోపం వచ్చింది, రావే రావే.
ఏందత్తో కోపం వస్తుందని కొరకైద్దామన్నా?
ఏమైందండి ఏమైందండి, కోపం వచ్చిందా?
అబ్బా అబ్బా ఏం నటన, అవ్వ కూతుర్లు నటించే నటన చాలు. ఏంటి నన్ను బయట కూర్చోబెట్టారు, పెద్దల్లుడికి ఏమన్నా ముక్కలు పెడతారా?
అల్లుడు గారు అంత మాట మీకంటే ఎక్కువ, రండి లోపలికి.
మర్యాద చాలు, ఆడికేమన్నా టీ ఇచ్చారు, నాకేమన్నా నీళ్ళు ఇచ్చారు.
ఏమనుకోకండి, రాండి లోనకి రాండి.
ఏంటి అత్తగారు ఏం చేస్తాం?
ఏముంది అల్లుడు గారు కూర్చోండి.
అమ్మా అమ్మా అమ్మా, ఆయన ఏమనుకే, ఆయన ఉట్టికే ఫీల్ అయిపోతాడు.
ఏంటి మరదలు అవ్వా బిడ్డల గుసగుసలు?
ఏం లేదు బావా,
ఏంటి మా తమ్ముడు మంచిగా చూసుకుంటాడా?
బాగానే చూసుకుంటున్నారు.
మాకు ఆయన పెట్టేది ఉందా లేదా?
నాన్నగారేమో ఊరికి వెళ్ళారు, మామ దగ్గరేమో డబ్బులు లేవు. ఏదైనా మా నాన్న వచ్చాకే.
అయితే కోడి మేక గారె బూర ఏం లేవా?
ఏందన్నో నా మీద ప్రేమ ఎక్కువ, కోడి మేక బూరే గారే చేయమని చెప్తాను. అందుకే నాన్న లోపల కూర్చుంటే బయటకు వచ్చిన.
దా తమ్ముడు దా కూర్చుందు దా. తమ్ముడు మనం దసరాకు వచ్చినాం, దసరాకు వచ్చిన అల్లుడికి ఏం పెట్టాలరా?
ఏం లేదన్న, కొత్త అల్లుండుగా అన్న, నాకు బట్టలు, నా పిల్లానికి చీర, 2 గేళ్ళ పప్పలు.
నువ్వు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసిన వారా, అందుకే మన మామ జంప్ అయింది ఆల్రెడీ.
ఎటు పోయిండు అన్న? పైకి పోయిండా కింద పోయిండా?
ఊరు పోయిండ్రా.
అట్లయితే మనకేం లేవా అన్న. అత్తగారు మాకేం లేవా?
మాంగారు వస్తారుగా, మీ మాంగారు వచ్చాక చూద్దాంలే.
ఇప్పుడు వస్తారా అత్త మామగారు?
ఎల్లుండి వస్తారు అల్లుడు గారు.
అత్త పండగ రేపైతే ఎల్లుండొచ్చి ఏం చేస్తాడు అత్త? ఏమే ఇంక నేను పోతా.
నీకు ఇంకా అర్థం కాలేదా తమ్ముడు? మనం అటు పోతాం, ఆయన ఇటు వస్తాడు, ఇంకా మనం పోదాం పా.
ఆపవే అల్లుడు గారిని ఆపవే.
మీ అక్కని పిలవే, మీ అక్కకి చెప్పవే ముందు.
ఓ అక్క బావ పోయిండే.
అమ్మో అమ్మ, మీ బాబాగారు వెళ్ళిపోయారా? అమ్మా అమ్మ ఎట్లా బోనిచ్చినవమ్మా? ఆపలేదా అమ్మా?
ఎంత చెప్పినా అగలేదే, వాళ్ళు బెదిరించిపోయారు, వాళ్ళే వస్తారులే.
బామ్మ వెళ్ళిపోయిందా, నేను పోతా.
ఇట్లా అంటుంది అక్క. అమ్మ అక్క కూడా పోయింది, నేను కూడా పోతా. ఆయన మంచోడు గాడు, ఉండకి ఉండలేదని బాధపడకు, పోతున్నా.
పండక్కి పిల్లగాళ్ళు సరదాగా వస్తే అల్లుళ్ళు గారు వచ్చారనుకుంటే మామ లేడని బెదిరించిపోయారు. అల్లుళ్ళు పోయాక బిడ్డలు ఎందుకుంటారు? ఒక ఇంటికి ఇచ్చిన ఆడపిల్లలు మొగడెనక బాయ.
నా బతుకమ్మను దొంగతనం చేసి మంచిగా ఆడుకుంటున్నారా? రావే వాళ్ళ సంగతి చూద్దాం.
అరే తెచ్చిన వారా థమ్స్అప్.
చిట్టక్క తెస్తే మాత్రం ఏమా కొట్టుడు కొట్టేద్దన్న.
అబ్బాయి ఈ టైంలో చిట్టక్కొస్తే ఉంటుందిరా.
అరే నువ్వు ఆగుదరే.
మీరు పూలు తెచ్చారని నేను నమ్మితే మీరు ఇంత మోసం చేస్తారా?
చిట్టక్క నేను చెప్పానుగా, వాళ్ళు అప్పుడే కాళ్ళు దొక్కుంటున్నారు.
నా దగ్గర ఉంది అక్క.
ఒరే, నేను అంతకన్నా నమ్మితే నన్ను ఇట్లా చేస్తారా? బతుకమ్మ నమ్ముతారా మీరు? ఎందుకు అమ్మారారా? లే నువ్వు లే. నా బతుకమ్మని ఎందుకు దొంగతనం చేశారా? అసలు నా బతుకమ్మ దొంగతనం చేయమని ఎవరు చెప్పారా? అసలు ఎందుకు అమ్మారా చెప్తారా? నేను ఏమన్నా తాడు తీస్తా ఏమనుకుంటాను? చెప్తావా చెప్పవా?
అక్క అదేం లేదక్క, నీ బతుకమ్మ నీకు తెచ్చిస్తాను అక్క.
చేసింది కాక ఇంకా తెచ్చిస్తాను అంటున్నావారా? కొన్ని పార్టీలు చేసుకుంటున్నారా?
అదేం లేదక్క, తెచ్చిస్తాం అక్క, తెచ్చిస్తాం అక్క. మా ఇంట్లో చెప్పకండి అక్క, మా ఇంట్లో చెప్పకండి అక్క.
అదేం లేదక్క, నీ బతుకమ్మ తెచ్చిస్తాం అక్క. చెప్పకండి అక్క.
ఇంటికాడ ఉంటే మరి తీసుకొని రావాలి.